నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రక్షా సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధినేత మరియు ప్రెసిడెంట్ బోయిని స్వరూప ఆధ్వర్యంలో 120 నంది అవార్డులు కార్తీక మాసం సందర్భంగా వివిధ రకాల సంస్థల వారికి సేవా దృక్పథంతో ఉన్న సంస్థ అధినేతలకు ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల మహిళలు, పురుషులు, యువకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
మరో అన్నమాచార్య కీర్తన ముందుకి మీ ముందుకు రాబోతున్నారండి. ఇప్పుడిప్పుడే వీచేస్తున్న పెద్దవాళ్ళందరికీ ఆహ్వానం, స్వాగతం, సుస్వాగతం అండి.
పలుకే పలుకే బంగారమాయనా కోదండ, పలుకే బంగారా కోదండ పాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమై పిలచిన పంకవిని, పలుకే బంగారమై పిలచిన పంకవిని, కలలోని నామస్మరణ మరునాచ.
అక్క చెమ్మకుండా వస్తుంది.
కరుణించి బ్రోచితివని నిహనమ్మితిమి తండ్రి, కరుణించి బ్రోచితివని నిహనమ్మి.
వాడను తండ్రి అంటే అందరికీ చాలా చాలా ఇష్టం అండి. ఈరోజు మా రాకేష్ మాస్టర్
భద్రాచల వర రామదాస వర రామదాస పోష కలలోని నామస్మరణ కోదండ.
సాంగ్ మీకు నచ్చిందా మేడం?
కింది ఎర్రబడను మీకు మధ్యలో మనం పడితే.
మీరు తప్పకుండా పడతారు కదా.
అన్నా.
జర్నలిస్ట్ పాయింట్స్ కొంచెం శివకుమార్ రెడ్డి అన్న, నిర్మల గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తప్ప ఎప్పుడు కూడా ఒకరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదనమాట. అందుకోసమే
బ్యాక్ కెమెరా బాగుంది.
రెడీ, ఆడియో రెడీగా ఉందా?
ఆ పిల్లలతో ఎంత ఫోటో దిగండి అమ్మా, ఆ జ్యువెలరీ ఎంత. అలాగే శ్రీకాకుళం నుంచి వచ్చిన స్వప్నిక, తను చాలా పేద కుటుంబంలో పుట్టి రక్ష సోషల్ సర్వీస్ గ్రూప్ ద్వారా మీరు నంది అవార్డు అందుకుంటున్నారు. అలాగే మన రాజేష్ కుమార్ గారికి కూడా, గల్లేపల్లి రాజేష్ కుమార్ గారు చేసిందండి. మీరు రెడీ ఉండాలి.
సో మచ్ నిమిషం.
ఆ అమ్మాయి మీకు సర్ప్రైజ్ ఇచ్చింది. ప్రత్యేకంగా అమ్మాయిని అభినందించాల్సింది కోరుతా ఉన్నాను.
గట్టిగా గట్టిగా వావ్, గట్టిగా కొట్టండి.
ఇంకొక అమ్మాయి శ్రీకాకుళం.
చప్పట్లు.
2017లో మేము రిజిస్ట్రేషన్ చేసినాం. మాకు తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నేను అవార్డ్స్ 3 సంవత్సరాల నుంచి ఇస్తాను. వాళ్ళ సేవలు గుర్తించి, వికలాంగులకు సేవా భావం చేసేటోళ్లకు గుర్తించి ప్రతి ఒక్కరికి మేము అవార్డ్స్ ఇస్తాను. మేము ప్రతి సభ్యులం కలిసి 7 సభ్యులం ఉంటాము. మాకు గ్రూప్ సభ్యులందరూ నాకు సపోర్ట్ ఉండి నన్ను ముందు నడిపించి ఇది 3వ సంవత్సరం చేస్తానా. ఇక కూడా మీ సపోర్ట్ వల్ల, గవర్నమెంట్ వల్ల ఇంతవరకు ఏం రాలేదు. గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఏదైనా సహకారం కావాలి. మన సీఎం గారు, మా మినిస్టర్ మేడం సురేఖ మేడం మాకు తరఫున గవర్నమెంట్ నుంచి ఏదైనా మాకు సాయం చేయడానికే ముందుకు వస్తారని ఆశిస్తాను. మీ మీడియా మిత్రులకు కూడా 120 మందికి ఇస్తానా. 200 మంది వచ్చిళ్ళు, వాళ్ళందరినీ మంచి చెడు నేనే చూసుకుంటానా. మళ్ళా మా మీడియా మిత్రులకు అందరికీ చాలా వందనాలు అండి, నమస్కారము, అందరికీ చాలా సంతోషం. నువ్వు మాట్లాడు.
నంది అవి నందులు అయితే ఇదే ఫస్ట్ టైము. మెమోట్లు ఇచ్చిన 2 సంవత్సరాలు హాస్టల్ పెళ్ళే 2 సంవత్సరాలు మెమోట్లు ఇచ్చిన, ఇది మూడో సంవత్సరం కాబట్టి నందులు ఇస్తానా. అది కార్తీక మాసం కాబట్టి పండుగ ప్రభావం గారి చేసి వాళ్ళకి ఇస్తానమ్మా. అంతేగాని నాకు గవర్నమెంట్ నుంచి
మహిళా president and women's counselling national president and TRSD working president నుంచి వచ్చాను. రక్షా సోషల్ వెల్ఫేర్ అండ్ సొసైటీ స్వరూప గారు మరి గత 3 ఇయర్స్ నుంచి ఈ ఫౌండేషన్ నుంచి వీరు ప్రతి ఒక్కరికి నంది అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఈ సంవత్సరము 150 మందిని గుర్తించి వారు అనేక సోషల్ రంగంలో ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, నేను మాట్లాడు.
ప్రతి ఒక్కరికి మరి ఈ నంది అవార్డులు ఆమె అన్ని రంగాల్లో పలు వివిధ రంగాల్లోని మరి అందరినీ గుర్తించి ఈ రోజు మరి ఈ నంది అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆమెకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి గవర్నమెంట్ వాళ్ళని గుర్తించి వారి ఫౌండేషన్ కి మరి వారు కూడా ఏదో ఒక రకంగా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు అనేక రంగాల్లో యూట్యూబర్స్, డాన్సర్స్, మరి అడ్వకేట్ రంగం అయితేనేమి ప్రతి ఒక్క రంగంలో వచ్చిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి thank you. చెప్పరా మంచిగా చెప్తారా మరి?
ఎన్ఎస్టీవీ మీడియా సోదరులకు, మిగతా ఆర్గనైజర్ అయితే ఉందో రక్షా వెల్ఫేర్ సొసైటీ బోయిన్ స్వరూప గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వరంగల్లో పండుగ వాతావరణం ఏర్పడింది. సమాజంలో సేవ చేసే వాళ్ళకి అందరికీ తను గుర్తించి నంది అవార్డులు ఇవ్వడము, వికలాంగులకు కానీ వివిధ రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తను గుర్తించి ఆ సేవలు చేసినందుకు తను కూడా వారిని గౌరవించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తనకి ఈ గ్రూప్ సభ్యులందరి తరఫున, సమాజం తరఫున తనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చాలా సంతోషం. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. తనకు మీ మీడియా తరఫున కూడా తనకి సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము.
అన్న, నీ పేరు చెప్పలే.
ధన్యవాదాలు. నా పేరు శివకుమార్ రెడ్డి, నేను హైదరాబాద్లో ఉంటాను. జర్నీ విత్ స్మైల్స్ అని నాది ఒక సేవా కార్యక్రమం గ్రూప్ ఉంది.
మీ గ్రూప్ పేరు చెప్పలే.
జర్నీ విత్ స్మైల్స్ అంటారు,
mega legend group.
Journey with smiles.
చెప్పు.
నమస్కారం, నా పేరు కలకోట్ల మాలతి, వైఫ్ ఆఫ్ ఇంద్రసేన. మా అమ్మగారే నంది అవార్డు ప్రోగ్రామ్ చేపట్టిండు. తను మొదటి నుంచి లేని వాళ్ళ పక్షాన చాలా పోరాటం, మొదటి నుంచి తనకు సేవాభావం అనేది బాగుండేది. నేను చిన్నప్పటి నుంచి తనను చూసుకుంటే పెరుగుతున్నాను కదా. తనకు ఎక్కువ వాళ్ళ తండ్రి చనిపోయిన కాంచి కూడా ఇంకెక్కువ లేని వాళ్ళకి చేయడము, పేద వాళ్ళైనా ఏదైనా ఎవరికైనా ఏమైనా ఆపతున్నా మొదలు ఉంటది. తను ఎంత రిస్క్ అయినా మొదలు ఉంటది తనకు. అలా నేను చూసుకుంటే పెరిగిన కదా, తన గుణము, తన మంచితనము, ఈ వెల్ఫేర్ పరంగా లేని వాళ్ళకి సాయం చేయడము, ఈ రెండు రాష్ట్రాల నుండి ఈ వరంగల్ జిల్లాలో నంది అవార్డు అనేది మొదటిసారి. అది మా అమ్మ చేతుల మీద జరగడం నాకు చాలా సంతోషంగా ఉన్నది.
నీకు ఇస్తుందా నంది అవార్డు?
నీకు ఇస్తున్నాను అంటే
నేను కూడా ఇందులో ఒక సభ్యురాలనే.
మీరేం చేస్తారు?
నేను గ్రూప్ లో ఇన్ఛార్జ్, నేను కోశాధికారిని. నేను
ఎన్ని నందులు ఇస్తుంది మొత్తం?
120 అవర్.
ముఖ్య అతిథులు ఎవరెవరు వస్తారు?
మెయిన్ మెయిన్ వాళ్ళు వస్తున్నారు, సీనన్న వాళ్ళు వాళ్ళందరూ వస్తున్నారు. మా అమ్మ ఈ ప్రోగ్రామ్ ఇలా చేయడం నాకు సంతోషం. ఈ వికలాంగులకు కానీ కళాకారులకు కానీ ఇది ప్రోత్సాహదాయకంగా ఉన్న ప్రోగ్రామ్. చాలా thanks అండి. మీ మీడియా మిత్రులకు కూడా చాలా అభివందనాలు, చాలా thanks.
రవీంద్రాబాద్ లో మంచి మంచి ప్రోగ్రాం చేస్తూ ఉంటారు. వారి యొక్క జన్మదినాన్ని, వర్ధంతిని ఘనంగా జరుపుతారు. వారు ఈనాటి సేవ వారి ద్వారా మరింత పేదలకు సేవ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రక్షా ఫౌండేషన్ స్వరూపమ్మ ద్వారా కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామా. Thank you, thank you. ఎందుకంటే ఆమె సినిమాలో పెట్టుకుంటారు. Okay, thank you. Swarupamma Rama, Swarupamma గారు ఖమ్మం నుంచి వచ్చారు. వారు కూడా బ్యూటీ పార్లర్ నడిపిస్తూ మీతో సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. స్వరూపమ్మ గారు, మీకు ఇలాంటి సేవ నంది అవార్డు ఇంకా మళ్ళీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా జరిగింది. ఒక నిమిషం, నేను పోయేస్తా. ఏ బాబు, ఆ స్టిక్కర్లు పీకుతున్నారంటే ఏంది లోపలికి? ఎప్పుడు చూడలేదా మనుషులు? నంది అవార్డు మీద స్టిక్కర్లు పీకి తీసుకుపోతున్నాడు. నంది అవార్డు ఎవరి పేరు వాళ్ళు తీసుకోవాలి. మీరు స్వరూపమా?
ఇది ఇంకా మళ్ళా సంవత్సరం కూడా ఇంత గ్రాండ్గా, ఇంకా గ్రాండ్గా చేయాలని మేము కోరుకుంటున్నాం. సరే.